పిఠాపురం పట్టణం ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ నందు శ్రీ విజయ ఆర్థో సూపర్ స్పెషాలిటీ క్లినిక్ మరియు సాన్విత స్కానింగ్ సెంటర్ డాక్టర్ గుండు గంగాధర్ ఆధ్వర్యంలో కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్ అధినేత ముత్త ఆదిత్య కృష్ణ అధ్యక్షతన ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ కుమార్, జనసేన నాయకులు విచ్చేశారు. ఈ సందర్భంగా శ్రీ విజయ ఆర్థో సూపర్ స్పెషాలిటీ క్లినిక్ మరియు సాన్విత స్కానింగ్ సెంటర్ డాక్టర్ గుండు గంగాధర్ మాట్లాడుతూ మొక్కలు, నొప్పులు, కీళ్లు మార్పిడి కోసం అవగాహన కల్పిస్తున్నామని, అలాగే ఉచిత మెడికల్ క్యాంప్ నందు సుమారు 300 మంది ఉచితంగా పరీక్షలు చేయించుకున్నారని, మందులు కూడా ఇవ్వడం జరిగిందని తెలిపారు. అనంతరం కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్ అధినేత ముత్త ఆదిత్య కృష్ణ మాట్లాడుతూ మొక్కలు నొప్పులు సరైన అవగాహన కలిగి ఉండాలి. ముందు నుండే వాటిని తగ్గించుకునే విధంగా ఆహార అలవాట్లు, శరీర వ్యాయామం తప్పనిసరిగా పాటించవలసిన పద్ధతుల గురించి వివరించారు. కార్యక్రమంలో కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్ అధినేత Mutha Aditya Krishna, doctor R Ramyasai Bhavani, doctor Lakshman, doctor Venkat, Janasena నాయకులు చెల్లుబోయిన సతీష్ కుమార్, గుండు భద్రరావు, కామిరెడ్డి శివశంకర్, వనం వీరబాబు, గుండు గంగాధర్ అధిక సంఖ్యలో పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ఇవి వాడండి, 5 రోజులు వాడి తగ్గకపోతే అప్పుడు ఒకసారి తిరిగి వస్తే అప్పుడు మళ్ళీ స్కానింగ్ అవసరం అయితే స్కానింగ్ చేస్తాం. మందులు తీసుకోండి అమ్మ, మళ్ళీ ఒకసారి.
మళ్ళీ ఆలోచించకుండా కాకినాడ వెళ్ళాం సార్, వేరే కంప్లైంట్ అని.
నిలబడండి అమ్మ ఒకసారి.
ఓకే.
ఈ
నుంచి ఇలాగా పొద్దున్నే లేచినట్టు కింద ఇబ్బంది అవుతుందా?
3 నెలలు బాగానే
కాలు కింద పెడతా ఉంటుందా?
ఏ ఊరు డాక్టర్? పిఠాపురమేనా?
మాది గొల్లప్రోలండి.
గోళ్ళపురం.
పొద్దున్న.
మా వాళ్ళు చెప్తే
హస్బెండ్ ఏం చేస్తుంటారు?
హ్మ్.
హస్బెండ్
వెళ్ళాను సార్.
ఆ!
ఎక్స్పైర్ అయిపోయారు.
వెళ్తే టెస్టులు అన్నీ చేశారండి,
ఆ!
ఏం చేసేవారు ఆయన?
మందులు ఇచ్చారండి.
వ్యవసాయం చేసేవారు.
హ్మ్.
వ్యవసాయం.
పనిచేసి ఏమీ తగ్గలేదు సార్.
పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలు ఇద్దరు అబ్బాయిలండి. వాళ్ళు హైదరాబాద్లో జాబ్ చేసేవారు.
పొద్దున్నే కాలు కింద పెడితే కొద్దిగా ఇబ్బంది ఎక్కువ
సాఫ్ట్వేర్ ఉద్యోగాలు.
బాగా ఇబ్బంది అనేది కొంచెం
వస్తుందా?
నార్మల్.
మరి ఇన్సూరెన్స్లు గట్రా ఏం లేవా?
నొప్పి ఉంటుందండి.
హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ?
మోకాలు సంబంధించి ఉందని
లేవండి.
మా మోకాలు రెండు బాగా అయిపోయి నిలబడితే వెనకాల ఉండాల్సిన కాళ్ళు వదిలైపోయి.
మందులు రాస్తాను వాడి మళ్ళీ నాకు వారం రోజుల తర్వాత మళ్ళీ కనిపించాలి ఒకసారి. ఈ ఫ్రంట్ కెమెరా బాగుంది. నమస్తే అండి, నేను doctor Gundu Gangadhar, Vijaya ortho care and super speciality clinic and Sri Shanvitha scan centre, RTC complex దగ్గర, పిఠాపురం. ఈరోజు మనం చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చాలా అనుభవం గల డాక్టర్ ముత్తా ఆదిత్య కృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ మెగా మోకాళ్ళ క్యాంపు నిర్వహించడం జరిగిందండి. ఈ క్యాంపులో సుమారుగా 300 మంది వరకు చూడడం జరిగింది. అంతేకాకుండా ఉచిత కన్సల్టేషన్, ఉచిత మందులు, అలాగే అవసరమైన వాళ్ళకు కూడా ఎక్స్రే తీయడం జరిగిందండి. అంతేకాకుండా ప్రతి పేషెంట్కి మోకాళ్ళ నొప్పుల గురించి, నివారణ గురించి అవగాహన, ఎడ్యుకేట్ చేయడం జరిగిందండి ప్రతి ఒక్కరికి.
అంతేకాకుండా జనాల్లో కూడా కొద్దిగా అపోహ ఉందండి, మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ తర్వాత ఇంకా నడవలేరు అనే ఆలోచన ఉందండి. కానీ అది నిజం కాదండి. ఎందుకంటే మనం మోకాళ్ళ ఆపరేషన్ చేసేటప్పుడు రెండు గమనించాలి. ఒకటి డాక్టర్ యొక్క ఎక్స్పీరియన్స్, రెండు టెక్నాలజీ. ఎక్స్పీరియన్స్ పరంగా చూసుకుంటే కనుక సుమారు డాక్టర్ గారు 5 వేళ్ళు మోకాళ్ళ మార్పిడి కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ మనం సుమారు 100 వరకు చేయడం జరిగిందండి. అంతేకాకుండా రీసెంట్గా మనం యూనికాండైలర్ నీ రీప్లేస్మెంట్ అంటాం. మన మోకాళ్ళు కనుక గమనిస్తే కనుక రెండు కాండైల్స్ ఉంటాయండి, medial condyle and lateral condyle. Only 90% వరకు చాలామంది వరకు మీడియల్ కాండైల్ అనేది అరుగుదల ఉంటుంది. దాన్ని ఓన్లీ ఆ మోచెప్పని మార్చడాన్నే యూనికాండైలర్ ఆర్థోప్లాస్టీ అంటాం. అది రీసెంట్గా కూడా మనం సిద్ధార్థ హాస్పిటల్లో తీసుకురావడం జరిగిందండి. ఇలా అంతేకాకుండా ఈ మీరు గమనిస్తే కనుక ఇలాంటి ఆపరేషన్ చేయించుకోవాలంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు cosmopolitan cities, metropolitan cities, Hyderabad గట్రా వెళ్ళవలసి వస్తుంది. అదే అనుగుణంగా మనం ఇక్కడ ఎక్విప్మెంటు, ఆ రోబోటిక్స్ ప్రతిదీ తీసుకురావడం జరిగిందండి. ఇవన్నీ మనకి అందుబాటులో తీసుకొచ్చిన ముత్తా ఆదిత్యకృష్ణ గారికి స్పెషల్ thanks అండి. అంతేకాకుండా ప్రజలందరూ ఈ మా సేవలన్నీ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఇచ్చేసిన మా కొలీగ్ డాక్టర్స్కు, అలాగే ప్రజాప్రతినిధులకు, అలాగే ఈ క్యాంప్ని ఎంత సక్సెస్ చేసిన ప్రజలందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు.
సుమారు ఎంతమంది వరకు?
300 మంది సుమారు.
ఈరోజు మన పిఠాపురం టౌన్లో కాంప్లెక్స్ వద్ద విజయ ఆర్థోపెడిక్ ఆధ్వర్యంలో మన గుండు గంగాధర్ గారు ఇక్కడ మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దానికి ప్రముఖంగా సపోర్ట్ చేస్తూ మన సిద్ధార్థ హాస్పిటల్స్ డైరెక్టర్ మన ముత్తా ఆదిత్య గారు ఇక్కడికి రావడం, ఆయన అనుభవంతా ఉపయోగించి మా పిఠాపురం ప్రజలకి మోకాలు చికిత్స ప్రాబ్లమ్స్ గురించి చికిత్స, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలని అని విషయాలు కూడా రోగులకి చెప్పడం, ఆయనకి ఏంటంటే ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మిగతా కొలీగ్స్ కూడా మన రావడం జరిగింది. మా పిఠాపురం ప్రజలందరి తరఫున మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలండి. చాలా దూరం నుంచి వచ్చారు, చాలా చాలా thanks. ఇదే విధంగా ఈయన గుండు గంగాధర్ గారు ఇదే విధంగా మరింత ముందుకెళ్ళాలి, మరింత సేవలు చేయాలి. ఆయన మా పిఠాపురం వాస్తవ్యుడు అని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వకారణంగా అయితే ఉంది. నేను ఇందాక డాక్టర్ గారు చెప్పారు కాల్షియం అనేది చాలా important and I read somewhere sunlight కూడా చాలా ఇంపార్టెంట్.
వైటమిన్ డి, వైటమిన్ డి కోసం అండి.
కాల్షియం వైటమిన్ డి, కాల్షియం మన బోన్స్కి తీసుకోవాలంటే సన్లైట్ కూడా చాలా అవసరమని విన్నాను. అది కూడా జనాలు చేస్తూ, అయితే నాకు ఒక ఇన్సిడెంట్ అయితే ఎప్పటికీ గుర్తుంది. నా చిన్నతనంలో ఒక లేడీ మొత్తం గూని వచ్చింది. సుమారు 40 సంవత్సరాల పాటు ఆ గూనితో 110 సంవత్సరాలు ఆవిడ బతికింది. మనకి will power కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అన్నది మనందరూ తెలుసుకోవాలి. మరొక్కసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా పిఠాపురం ప్రజలందరి తరఫున.
అందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఆదిత్య కృష్ణ. కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్ నుంచి ఈనాడు మా ఆర్థోపెడిక్స్ విభాగం తరపు నుంచి నేను మరియు మా వైద్య బృందం మిగిలిన డాక్టర్లు ఇక్కడ స్థానిక పిఠాపురంలోను విజయ ఆర్థో కేర్ డాక్టర్ గంగాధర్ గారి స్థాపించిన విజయ ఆర్థో కేరు మేమిద్దరం సంయుక్తంగా ఇవాళ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారికి ఉచిత మెగా వైద్య శిబిరం చేయడం జరిగింది. సో ఇందాక గంగాధర్ గారు చెప్పినట్టు 300 పైగా పేషెంట్స్ మేము చూడడం జరిగింది. వాళ్ళకి ఉచిత కన్సల్టేషను, మందులు పంపిణీ చేయడం జరిగింది. సో ఈ మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి మోకాళ్ళ నొప్పుల గురించి అవగాహన అన్నది కల్పించడం కోసమయ్యా. మీరు ఇవాళ మనం చూసారంటే భారతదేశంలోనూ దురదృష్టవశాత్తు 50 సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళలో ప్రతి ఐదుగురిలో ఒకరికి మోకాళ్ళు అరిగిపోతున్నాయి. అది చాలా బాధాకరమైన విషయం. దీన్ని మనం సైలెంట్ ఎపిడమిక్ అనొచ్చు. అంటే ఇప్పుడు మనం చూసలేదు, మనం డయాబెటీస్కి మన భారతదేశం ప్రపంచ క్యాపిటల్ ఎలా అయిపోయిందో 2030 నాటికి భారతదేశంలో ప్రపంచంలోనే అతి ఎక్కువ మోకాళ్ళ అరుగుదల ఉన్న పేషెంట్స్ మన భారతదేశంలో ఉంటారంట. ఇది ఒక బాధాకరమైన విషయం. సో దీని గురించి మనం ఈ మోకాళ్ళ నొప్పుల్ని ఎలాగా అధిగమించవచ్చు, ప్రారంభ స్థితిలోనే ఎలా మనం వాటిని మనం ఐడెంటిఫై చేయొచ్చు, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మోకాళ్ళ యొక్క భగవంతుడు ఇచ్చిన మోకాళ్ళ యొక్క మన్నిక పెంచడం కోసం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీటి గురించి చాలామందికి మనం అవగాహన కల్పించడం జరిగింది. ఇది మేము డాక్టర్లుగా పేషెంట్లు చూసినప్పుడు ఒకరికి ఇద్దరికి చెప్పడం జరుగుతుంది. అదే మీ మీడియా మిత్రుల ద్వారా ఏంటంటే జనంలోకి వేల మందికి మీరు స్ప్రెడ్ చేయగలుగుతారు. సో ఇవాళ మా ముఖ్య ఉద్దేశం అదే, జనం అందరికీ మోకాళ్ళ నొప్పుల గురించి అవగాహన కలగాలి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకోవాలి, భగవంతుడు ఇచ్చిన న్యాచురల్ మోకాళ్ళ యొక్క మన్నిక పెంచుకోవాలి. సో అదే మా ముఖ్య ఉద్దేశం. సో మేము ఇవాళ చాలామందిని చూసి వాళ్ళని చైతన్యపరచడం జరిగింది. సో ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ దురదృష్టవశాత్తు ఇంకా బాగా తీవ్ర స్థితిలో ఉన్న వాళ్ళకి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అనేది తప్పదండి. సో ఆ ఆపరేషన్ గురించి కూడా జనంలో చాలామందికి అపోహలు, మిత్స్ అండ్ మిస్కాన్సెప్షన్స్ ఉన్నాయి. అవి కూడా జనం డెఫినెట్గా వాళ్ళ దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ చేసి ఆ సర్జరీ యొక్క ప్రోస్ అండ్ కాన్స్ అంటే మంచి చెడ్డలు తెలుసుకుని దాని అవగాహన కలిపి తెలుసుకుని అవసరం ఉంటే గనక డెఫినెట్గా మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయించుకుంటే కనుక డెఫినెట్లీ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుందండి. Thank you. First జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందాక మనం చెప్పాం కదండి, మోకాళ్ళు మన్నిక పెంచడం ఎలాగన్నది. ఎవరికైతే అరుగుదల ప్రారంభ స్థితిలో ఉంటుందో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఒకటి ఫిట్నెస్, మోకాళ్ళ చుట్టూ ఉండే కండరాలు బలపడడానికి సింపుల్ ఎక్సర్సైజెస్, అది ఎవరైనా సరే డాక్టర్ కానీ ఫిజియోథెరపిస్ట్ నేర్పించగలుగుతారు. ఎక్సర్సైజులు చేసుకోవాలి. చాలా పెద్ద అపోహ ఏంటంటే మాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయండి, అరుగుతున్నాయి కనుక మేము వాకింగ్ చేయడం మానేసాం. వాకింగ్ చేయడం మానే వల్ల బీపీ షుగర్లు పెరిగిపోతున్నాయి. అయ్యా ఇది ఒక పెద్ద అపోహ. మోకాలు అరుగుతున్నాడు, అరిగిపోయినోడు, అరగనోడు ఎవరైనా సరే, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, చేయించుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాకింగ్ అన్నది కంపల్సరీ చేయాలి. వాకింగ్ చేయడం వల్ల మోకాళ్ళు అరిగిపోతాయి అనేది అది ఒక పెద్ద అపోహ, మిస్కాన్సెప్షన్. అందులో డౌట్ లేదు, అసలు అందులో పెద్ద కాంట్రవర్సీ లేదు. ఎవరైనా సరే వాకింగ్ చేయొచ్చు. వాకింగ్ చేయడం వల్ల మోకాళ్ళు అరగవు.
ఆహారపు అలవాట్లు.
ఆహారపు అలవాట్లు అవి అంటే మోకాళ్ళ అరుగుదల కాకుండా ఎముకలు బలహీన పడిపోవడం కూడా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూస్తున్నాం జనంలో చాలామంది. సో ఈ మోకాళ్ళ హెల్త్ గురించి, ఎముకల హెల్త్ గురించి అన్నది ఆరోగ్యంలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే కనుక డెఫినెట్గా calcium rich foods. Calcium rich foods అంటే న్యాచురల్ సోర్సెస్లోంచి కాల్షియం వెళ్తేనే మంచిది అయ్యాయి. So natural sources of calcium ఏంటంటే డెఫినెట్గా మన చంద్రబాబు నాయుడు 4 P's చెప్పారు చూసారా, P4. అలాగా మా తరపు నుంచి కూడా P4. P అంటే ఒకటి P పాలు, 2 మిల్క్ ప్రొడక్ట్స్ పాలు, పన్నీరు, పెరుగు వంటివి, పప్పులు, పాలక్ లేదా ఆకుకూరలు. సో ఈ మూడు నాలుగు తీసుకోవడం వల్ల డెఫినెట్గా మనకి కాల్షియం ఇంటేక్ అనేది ఎక్కువ అవుతుంది, ఎముకల దృఢత్వం అనేది పెరుగుతుంది.
Thank you.